హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న Ponnaganti ఆకుతో రెండు రకాల రెసిపీస్ చూపెట్టబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి Ponnaganti ఆకుతో పచ్చడి తయారు చేసుకోవాలి చూద్దాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకున్నామండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, మినపగుళ్ళు. మీరు కావాలంటే పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి వేగినట్టుగా మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. హైలో పెట్టారంటే పప్పు మాడిపోతుంది, కానీ పప్పు లోపల దాకా మంచిగా ఫ్రై అవ్వదండి. ఇది ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకుందాము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, జస్ట్ మనం స్టవ్ ఆఫ్ చేయబోయేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. మెంతులు ఆ వేడికి మనకి ఫ్రై అయిపోతుంది, అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము, ఇవి ఆరుతూ ఉంటాయి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు Ponnaganti ఆకు వచ్చేసి మంచిగా వాష్ చేసుకుని కాడలు ఏమీ లేకుండా ఆకు మాత్రమే వేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఇది క్లీనింగ్ కొంచెం టైం తీసుకుంటుంది, కానీ జాగ్రత్తగా ఆకు మాత్రమే ఒలిచి పక్కన పెట్టుకొని వాష్ చేసేసుకున్నాము. దాన్ని వేసేసుకుందామండి. ఆకుకూర ఎప్పుడైనా కానీ వేసినప్పుడు మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే స్లో మనం లో ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నాము అని అంటే ఆకుకూరలో చాలా నీరు వచ్చేస్తుందండి, ఏ ఆకుకూర అయినా కానీ. దానిలో మనకి ఏమవుతుందంటే ఫ్రై అవ్వదు, ఆకు అనేది ఉడుకుతుంది అనమాట. అలా కాకుండా హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నామంటే నీరు ఎక్కువ రాదు, మనకి ఆకు అనేది మంచిగా ఫ్రై అవుతుంది.
చూడండి, ఎంత హైలో పెట్టుకున్నా కానీ మనం ఇంకా నీరు అనేది అయితే వచ్చింది కొంచెం. ఆ నీరంతా కూడా మనకి ఎగిరిపోవాలన్నమాట. ఈ Ponnaganti ఆకుతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కళ్ళకి కానీ జుట్టుకి కానీ చాలా మంచిదనమాట. జనరల్గా స్కిప్ చేసేస్తూ ఉంటారనమాట. పిల్లలు అస్సలు తినరు దీన్ని, ఎందుకంటే కొంచెం పసరు వాసన వస్తున్నట్టుగా ఉంటుందండి. కానీ ఇలా కనుక మనం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసామంటే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. కనీసం వారానికి ఒక రెండు మూడు సార్లైనా కానీ మనం దీన్ని ఆహారంలో తీసుకున్నామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి అందుతాయండి మనకి. తప్పకుండా ట్రై చేయండి. కొంతమందికి యూజ్ అయినా కానీ చాలండి ఈ వీడియో. దీనిలో వచ్చేసి ఇప్పుడు ఒక చిన్న పీస్ చింతపండు వేసుకుందామండి. చూడండి, ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాము. ఇప్పుడు ఈ ఆకుని పైన అలా కప్పేసామంటే ఆ వేడికే మనకి చింతపండు మగ్గిపోతుంది అనమాట. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఆ లోపల మిక్సీ జార్లో వచ్చేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసి దీన్ని కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. అలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకుందాము. నీళ్ళు అవి ఏం యాడ్ చేయొద్దండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. పల్సిస్తా కనుక గ్రైండ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్లు నేను కారం వేసానండి. ఇది ప్లెయిన్ కారం, గొడ్డు కారం. ఒక పది వెల్లుల్లి రెబ్బలు. మీరు కావాలంటే ఆకుకూరకి ముందుగానే మీరు ఎండుమిరపకాయలు వేయించుకుని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా, దీనిలో కడాయిలో వచ్చి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి తాలింపుకి. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ స్కిప్ చేయబాకండి, చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లో వేసేద్దామండి. ఈ వేడి వేడి నూనె వేడిగా ఉంది కదా, దానిలోనే ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. అప్పుడు ఏంటంటే మనకి పచ్చడి కొంచెం నిలవ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టారంటే వన్ వీక్ వరకు ఏం కాదండి, బయట ఉందంటే రెండు మూడు రోజుల వరకు కూడా ఏమీ కాదు పచ్చడి.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండి Ponnaganti aaku Pachadi అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేనండి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కనుక తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇవాళ రెసిపీ అయితే ఇంతేనండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Ponnaganti ఆకుతో సెకండ్ రెసిపీ చూద్దామండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. ఇలా కనుక ట్రై చేశారంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Ponnaganti ఆకు వచ్చేసి కాడలు లేకుండా ఆకు మాత్రం ఒలిచేసుకుని మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. దీన్ని ఇప్పుడు మనకి సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఎంత వీలవుతుందో అంత సన్నగా తరిగి పెట్టుకుందాము. ఎందుకంటే ఇది ఆకు అనేది పొడవుగా ఉంటుంది కాబట్టి మనం ఫ్రై చేసినప్పుడు ఏంటంటే అది ఆ పొడవుగానే వస్తుందన్నమాట. మనకి అంత పిల్లలకి ఇష్టపడరు. అందుకని సన్నగా తరిగి దాన్ని ఫ్రై చేసుకున్నామంటే తెలియకుండానే తినేస్తారనమాట పిల్లలు. దీనిలో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి Ponnaganti ఆకులో. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. కడాయిలో వచ్చి రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చి మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఆ తర్వాత రెండు ఎండుమిరపకాయలు గిల్లి వేసుకుందామండి. ఇవి మంచిగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుందాము. ఇవి వేసుకోవటం వల్ల మనకి కూర అనేది మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇదైతే ఆప్షనల్లే, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, మనం తరిగి పెట్టుకున్న Ponnaganti ఆకు వేసేసుకుందామండి. ఇది వేసుకున్నాక మనం హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. నేను ఎప్పుడు చెప్పేదేనండి, ఆకుకూరలు వేసి వేసుకున్నప్పుడు మనం ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టుకున్నామంటే మనకి చాలా నీరు వస్తుందన్నమాట. అందుకని హైలో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి ఎక్కువ నీరు అనేది రాకుండా తొందరగా వచ్చిన నీరు కూడా ఎగిరిపోతుంది అనమాట. ఆకు అనేది మనకి మంచిగా ఫ్రై అవుతుంది, ఉడకదండి. మీరు పులుసు కానీ అలా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఉడికినా కానీ టేస్ట్ పర బాగుంటుంది. కానీ ఇది ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఆకు అనేది ఉడకకూడదండి, ఆకు ఫ్రై అవ్వాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. చూడండి, నీరంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు వచ్చి మనం సిమ్లో పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒక అర టేబుల్ స్పూన్ గొడ్డు కారం వేసుకుందామండి. ఇది ప్లెయిన్ కారమేను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. మీరు తీసుకునే ఆకుకూర క్వాంటిటీ తగ్గట్టుగా అన్నిటినీ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కోడిగుడ్డు కనుక వేసి మీరు ఆకుకూర ఫ్రై చేశారంటే పిల్లలకి అసలు మీరు చెప్తేనే కానీ తెలీదు ఇది Ponnaganti ఆకు అనేది. ఎందుకంటే Ponnaganti ఆకు జనరల్గా ఇష్టపడరండి పిల్లలు, ఎందుకంటే అది కొంచెం పసరు వాసన వస్తుందని స్కిప్ చేస్తారనమాట. పప్పులో వేసిన దేంట్లో వేసినా కూడా అలానే ఉంటుంది. అందుకని ఇలా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది పిల్లలకి. ఇది చారన్నంలో కానీ అలానే అన్నంలో వేసుకుని తినటానికి కానీ నంచుకుని తినటానికి కానీ చాలా బాగుంటుందండి. అంతేనండి, మన Ponnaganti aaku fry అయితే రెడీ అయిపోయింది, ఎగ్ ఫ్రై.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Ponnaganti ఆకుతో రెండు రెసిపీస్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.